హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ఈరోజు మార్గంలో మనం I U I, one of the fertility treatment అయినటువంటి IUI గురించి దీర్ఘంగా చర్చించుకుందాం. అయితే సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ పర్టికులర్ నంబర్స్కి కనుక మీరు ఫోన్ చేస్తే లైవ్లో ఫెర్టీ నైన్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ సుమవర్ష గారు మనతో జాయిన్ అవుతారు. కాబట్టి సంతానలేమి సమస్య గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. అలాగే ప్రత్యేకంగా IUI చికిత్సా విధానాన్ని గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ని మీరు హ్యాపీగా క్లియర్ చేసుకోవచ్చు. హలో సుమవర్ష గారు, ఎలా ఉన్నారు?
I'm good. ఎలా ఉన్నారు మీరు?
నేను కూడా చాలా బాగున్నానండి. Thank you so much. So మనం కాల్స్ తీసుకునే ముందు basic information of what I U I is అనే దాంతో స్టార్ట్ చేద్దాం. చెప్పండి మేడం, IUI అంటే ఏంటి, ఎలా చేస్తారు?
యా, సో IUI అనే ప్రాసెస్ అనేది చాలా సింపుల్ టెక్నిక్ అండి. ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి ఫస్ట్ యూజువల్గా ట్రై చేసే ట్రీట్మెంట్ ఇది. సో ఈ ప్రాసెస్లో ఆడవాళ్ళకి ఎగ్స్ రిలీజ్ అయ్యే టైంకి హస్బెండ్ స్పర్మ్ని ప్రాసెసింగ్ చేసి గర్భసంచిలోకి పంపిస్తాం. సో ఇలా చేయడం వల్ల ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో స్పర్మ్స్ ఎక్కువగా అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. బట్ దీనికి
సో IUI అనేది ఏ ఏజ్ వాళ్ళకి చేస్తారు మేడం, ఎవరెవరికి సజెస్ట్ చేస్తారు?
సో దీనికి కొన్ని ప్రీ రిక్విజిట్స్ ఉంటాయండి. బేసికలీ ఓవ్యులేషన్ జరగాలి, ట్యూబ్స్ ఓపెన్ ఉండాలి అండ్ మినిమం స్పర్మ్ కౌంట్ ఉంటే మనం IUI చేయొచ్చు. బట్ రెగ్యులర్గా చూసుకుంటే కొంచెం స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నా లేదా endometriosis stage one, unexplained infertility అంటే అన్ని టెస్ట్లు రిపోర్ట్స్ నార్మల్ ఉండి కూడా ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి డోనర్ ద్వారా చేయాలి అనుకున్నా, సో ఇలాంటి సందర్భాల్లో మనం IUI చేస్తూ ఉంటాం అన్నమాట.
మీరు చాలా సార్లు చెప్పారు ఏ ట్రీట్మెంట్ అయినా సరే హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ గ్యారంటీగా ఇప్పుడు మనకి ప్రెగ్నెన్సీ వచ్చే తీరుతుంది అని చెప్పలేము అని. బట్ కంపారిటివ్గా మనం చూసుకుంటే IUI అనే ఒక ట్రీట్మెంట్కి సక్సెస్ రేట్ ఎంత ఉండొచ్చు అంటారు?
Yeah so I U I success rate కొంచెం తక్కువే అండి. యాక్చువల్లీ మనం ఆల్మోస్ట్ ఒక న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చేలానే IUI ఉంటుంది. యూజువలీ న్యాచురల్గా హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు స్పర్మ్స్ గర్భసంచి ద్వారం బయటపడతాయి. వాటినే మనం కొంచెం ప్రాసెసింగ్ చేసి లోపల దాకా పంపిస్తున్నాం. ఆ తర్వాత జరగాల్సింది ఏది మన కంట్రోల్లో ఉండదు కాబట్టి success rate usually around fifteen percent ఉంటుంది. అఫ్ కోర్స్ ఇది వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకి మారుతూ ఉంటుంది. But on an average fifteen percent expect చేయొచ్చు. It is not a great success rate, but just న్యాచురల్గా ఇంట్లో ట్రై చేయడంతో పోలిస్తే అవకాశం ఖచ్చితంగా పెరుగుతుంది.
అంటే మనం పేషెంట్స్కి చెప్పేటప్పుడు కూడా ఇలానే ఎక్స్ప్లెయిన్ చేస్తామా అండి, దీనికి మీరు అంత ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, this is how it works అని చెప్పే చేస్తారా?
yeah ఎస్ అండి, కంపల్సరీగా కౌన్సిల్ చేస్తాము. ఒక సింగిల్ టైమ్ అటెంప్ట్ ఆఫ్ ఐయుఐలో ప్రెగ్నెన్సీకి ఇంతవరకే సక్సెస్ రేట్ ఉంది, మేబీ ఒక టూ త్రీ అటెంప్ట్స్ మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఆఫ్ కోర్స్ మీరు ఇందాక అడిగినట్టు ఏజ్ కూడా ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ ఐయుఐకి పెద్ద సక్సెస్ రేట్ ఉండదు, I V F is a better option అని కూడా వాళ్ళకి చెప్తాము. Usually less than forty years వాళ్ళకే ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాం.
రైట్ అండి. అయితే ఇప్పుడు ఎన్నిసార్లు IUI చేస్తే కొంచెం బెటర్ గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
Yeah, so actually there is no limit అండి, ఇన్నిసార్లే చేయాలి అని ఏం లేదు. బట్ గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే not more than six cycles అని అంటారు. అది కూడా యంగర్ ఏజ్ గ్రూప్లో, ఏజ్ కొంచెం థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి maybe three cycles should be the maximum. And first three సైకిల్స్లోనే best success rate ఉంటుంది. So in our clinical practice usually maximum of three attempts అనేవి ట్రై చేస్తాము. But of course nine ten cycles వరకు ట్రై చేసిన పేషెంట్స్ని కూడా నేను చూసాను. అంటే రిపోర్ట్స్ తీసుకొని మా దగ్గరికి వస్తుంటారు కదా, సో అది కూడా చూసాము. But I think three attempts is is good enough అనమాట మనకి.
అంటే అండి, ఇప్పుడు మీరు అన్నట్టు నైన్ టు టెన్ సైకిల్స్ వరకు చూశారు, పేషెంట్స్ కి ట్రై చేశారు అని అంటే అది వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నట్లుగా మనం అనుకోకూడదా?
It depends అండి. అంటే ఇప్పుడు వాళ్ళకి అవైలబుల్ రిసోర్సెస్లో వాళ్ళు whatever best treatment they could get వాళ్ళు ట్రై చేసి ఉంటారు. అంటే ivf ఇంతకుముందు ఓన్లీ మెట్రో సిటీస్లో అవైలబుల్ ఉండేది, two I mean second tier సిటీస్లో it was not much available అనమాట. సో అంటే ఇది చెయ్యకూడదు, it's wrong అనేది ఏం కాదు, but it's not a great option. అంటే ఇప్పుడు డెఫినెట్లీ చాలా సెంటర్స్ వచ్చాయి, అన్నీ అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి I think in this present situation three cycles కంటే ఎక్కువ ట్రై చేయడం అనవసరం.
రైట్ అండి. సో ఇప్పుడు IUI చేయాలి అని అంటే ఒక ఫీమేల్లో ఎన్ని ఎగ్ రిజర్వ్స్ అట్లా ఎంత కౌంట్ ఏమన్నా ఉంటుందా? ఇన్ని ఉంటే వాళ్ళు చేస్తారు అన్నట్టు ఏమన్నా ఉంటుందా?
Yeah, so egg number matters అండి. ఎందుకంటే తక్కువ ఎగ్స్ ఉంటే మనకి ఎగ్ క్వాలిటీ కూడా ఎఫెక్ట్ అవుతుంది and success rates obviously effect అవుతాయి. బట్ తక్కువ ఎగ్స్ ఉండి ఏజ్ తక్కువ ఉంటే ఎగ్ క్వాలిటీ బాగానే ఉంటుంది కాబట్టి still I U I can be tried అనమాట. But same thing, egg number ఒక్కొక్క ఓవరీలో లెస్ దెన్ ఫైవ్ ఎగ్స్ ఉంటే కొంచెం లెస్ రిజర్వ్ అని కన్సిడర్ చేస్తాము. అలాంటి వాళ్ళకి ఏజ్ తక్కువ ఉంటే less than thirty five years still I U I can be tried. But more than thirty five years age ఎక్కువ ఉండి కూడా ఎగ్స్ తక్కువ ఉండి అప్పుడు I V F is always a better option.
So ఇప్పుడు ఈ ప్రాసెస్ చేయాలంటే అండి, ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఇన్ని గంటల లోపే we have to do that treatment అన్నట్లు ఏమైనా ఉంటుందా ఆ ప్రాసెస్?
యా, డెఫినెట్లీ అండి. మనం IUI టైమింగ్ చేసుకుని చేస్తే success rates are much better. Usually egg release అవ్వడానికి ఒక ఇంజెక్షన్ ఇస్తాం, it's called a trigger injection. And ఆ ఇంజెక్షన్ ఇచ్చిన thirty eight to forty hours మధ్యలో single well timed I U I has the best result. Double I U I అనే కాన్సెప్ట్ కూడా ఉంది. అంటే టూ టైమ్స్ స్పర్మ్స్ని ప్రాసెసింగ్ చేసి ఎక్కించడం. యూజువలీ ట్రిగర్ ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకసారి, ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకసారి కూడా చేస్ చేసేవాళ్ళు ఉన్నారు. But as per the current research and evidence single I U I well timed is good enough, two times చేయాల్సిన అవసరం లేదు. అండ్ సైమల్టేనియస్గా హస్బెండ్ వైఫ్ ఇంటర్ కోర్స్ కూడా అడ్వైస్ చేస్తాం. సో మెడికేషన్స్ వాడుతున్నప్పుడు ఎగ్ రిలీజ్ అయినప్పుడు IUI ఒకటే కాకుండా ఇంటర్ కోర్స్ కూడా చే ఉంటే మనకి బెటర్ సక్సెస్ రేట్స్ వస్తాయి.
సో అయితే ఈ శాంపుల్ సిమెన్ శాంపుల్ మనం కలెక్ట్ చేయాలి అని అంటే ఎంత గ్యాప్ ఉంటే బెటర్ అంటారు మేడం IUI పర్ఫామ్ చేయడానికి?
యా, సో జనరలీ ఒక టూ డేస్ గ్యాప్ ఉంటే it's ideal అండి. బట్ లెస్ దెన్ that ఉన్నా it's not a problem. But too much gap ఉంటే definitely more amount of dead sperms and immotile sperms ఉంటాయి. చాలాసార్లు చూస్తాము IUI సైకిల్లో హస్బెండ్ వైఫ్ అసలు కలవరు, ఎందుకంటే వాళ్ళు ఐయుఐకి ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి డైరెక్ట్గా ఆ రోజు వచ్చి శాంపుల్ ఇస్తూ ఉంటారు. బట్ అది కరెక్ట్ పద్ధతి కాదు. మేము యూజువలీ ట్రిగర్ ఇచ్చే రోజు ఇంటర్ కోర్స్ సజెస్ట్ చేస్తాము అండ్ డైరెక్ట్గా మళ్ళీ thirty eight hours forty hours తర్వాత శాంపుల్ హాస్పిటల్లో వచ్చి ఇవ్వమని చెప్తూ ఉంటాం.
సో అయితే మేడం, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్లు ఏజ్ డెఫినెట్గా మ్యాటర్ అవుతుంది అని అన్నారు కాబట్టి బాగా ఏజ్ ఉన్న కపుల్కి I U I definitely not an option అన్నట్టుగా అనుకోవచ్చా?
యా, సో కొంతమంది ఉన్నారండి, ఇప్పుడు forty years forty two years వచ్చినప్పుడు కూడా IUI కావాలి అని అడిగితే చేస్తాం. But we'll tell them that success rate is very very less. అంటే కంప్లీట్లీ కాంట్రా ఇండికేటెడ్. ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ ఉంది కాబట్టి చెయ్యకూడదు, చెయ్యము అని ఏం కాదు, బట్ దానివల్ల సక్సెస్ రేట్ అయితే తక్కువ ఉంది. కౌన్సిలింగ్ చేస్తాము, IVF బెటర్ ఆప్షన్ అని కూడా చెప్తాము, బట్ స్టిల్ IUI చేయించుకుంటాము అన్న వాళ్ళకి చేస్తాము. అంటే we have done it, it's not that we have not done it, but I don't think we succeeded in that cycle. Usually more than forty years, even the guidelines tell us that I V F is a better option.
అచ్చా, సో ఇప్పుడు IUI ట్రీట్మెంట్ చేసిన తర్వాత అండి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, be it in terms of food విషయంలో, ట్రావెల్ విషయంలో, లేదా వైఫ్ అండ్ హస్బెండ్కి IUI అయిన తర్వాత కూడా ఇంటర్ కోర్స్ చేయొచ్చా? సో ఇట్లాంటి వాటి మీద కొంచెం క్లారిటీ ఇవ్వండి.
Yeah, so I U I is a very uh, close procedure to a natural uh, process అనమాట. కాబట్టి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అవసరం లేదండి. యూజువలీ IUI చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా బెడ్ మీదే they lie down and they can go and do their routine work అనమాట. సో రెగ్యులర్ వాళ్ళు చేసే రొటీన్ ఏదైతే ఉందో they can follow. ఫుడ్లో కూడా ఎటువంటి మేజర్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, యాక్చువల్లీ నో రెస్ట్రిక్షన్స్ అనమాట. So whatever lifestyle they were leading even before the procedure, they can continue the same. So travel చేయొచ్చు, physical activity, walking and exercise చేసుకోవచ్చు, ఇంటర్ కోర్స్ కూడా చేస్తే మంచిది. ఇన్ఫ్యాక్ట్ IUI చేసినప్పుడు ఆ రోజు ఆ నెక్స్ట్ డే కంపల్సరీగా హస్బెండ్ వైఫ్ని కలవమంటాం, because that is the time the egg has released అనమాట. ఆ తర్వాత కూడా కలవచ్చు, there is no restriction. And work, జాబ్కి వెళ్ళే వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు, బైక్ అంటే జ బైక్ మీద మేము జర్నీ చేయొచ్చా, can we travel అంటారు. సో ఇవన్నీ కామన్ డౌట్స్ అనమాట అడిగేవి. So definitely anything can be done అండి, there are no restrictions absolutely.
Right అండి. సో ఇప్పుడు IUI చేసిన తర్వాత మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవాలి అని అంటే ఎన్ని డేస్లో మనం రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయాలి? అంటే ఎప్పుడు టెస్ట్ చేస్తే మనకి రిజల్ట్ తెలుస్తుంది?
Yeah, so yeah normally I U I చేసిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవచ్చు, because ఎగ్ రిలీజ్ అయిన టైంకి మనం IUI చేస్తాం కాబట్టి యూజువలీ ఎగ్ రిలీజ్ అయిన ఫిఫ్టీన్ డేస్కి ఖచ్చితంగా మనకి urine pregnancy test kit positive రావాలి. So fifteen days later test చేసుకోమంటాము. In case it is negative ఇంకొక వన్ వీక్ వెయిట్ చేయమంటాము. అప్పటికి పీరియడ్ రాకపోతే టెస్ట్ రిపీట్ చేస్తారు. బట్ ఒకవేళ పీరియడ్ వస్తే they come back for the second cycle of I U I అనమాట.
సో ఇప్పుడు బేసికల్గా అండి, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా సరే, IUI కానీ ivf కానీ ఏదన్నా సరే వర్కౌట్ అయితే it's like wonderful. అది వర్కౌట్ అవుతుందా లేదా success rate depends from treatment to treatment. So ఐయుఐలో suppose if everything goes well అని అనుకుంటే, IUI సక్సెస్ అయింది అని అనుకుంటే ట్విన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా, సో IUI అనే ప్రాసెస్లో మనకి ఓవరీస్లో ఫాలికల్స్ పెరగడానికి మెడికేషన్స్ వాడతాము. So when we use injections especially మనకి మోర్ దెన్ వన్ ఫాలికల్ పెరగడానికి అవకాశం ఉంటుంది. And whenever we have more than one follicle the chances of twin pregnancy automatically increases అనమాట. సో న్యాచురల్ సైకిల్తో పోలిస్తే IUI సైకిల్లో ట్విన్ ఛాన్సెస్ కొంచెం డెఫినెట్లీ ఇంక్రీజ్ అవుతుంది, provided there is more than one follicle in that particular cycle. But ఎక్కువ శాతం మనం మెడికేషన్స్ ఒక ఫాలికల్లే పెరిగేలాగా ఇస్తాము. అంటే unless it is an unexplained infertility where we want to get more than one follicle and we try to give a higher dose. But ఎక్కువ శాతం సింగిల్ ఫాలికల్లే పెరుగుతుంది కాబట్టి ఎక్కువ సింగిలే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. But compare to a natural cycle ఐయుఐకి definitely twin chances are more.
Right అండి, మనతో మాట్లాడడానికి ఫస్ట్ కాలర్ ప్రసాద్ గారు లైన్లో ఉన్నారు. ప్రకాశం జిల్లా నుంచి కాల్ చేశారు ప్రసాద్ గారు. ఒకసారి కనెక్ట్ అవుదాం. ప్రకాష్ గారు అడగండి, మీ పాయింట్ ఏంటి?
హలో హలో
హలో, చెప్పండి అండి, వినిపిస్తుంది?
మీరు ఏమైనా సార్ సార్ మాట్లాడిస్తారా?
అండ్ మాట్లాడుతున్నామండి, చెప్పండి మీ ప్రాబ్లం చెప్పండి.
అదే మీరు నెంబర్ ఇచ్చారు కాబట్టి అత్త మీ కాల్స్.
హలో.
ప్రసాద్ గారు ఉన్నారా?
పద్దెనిమిది
మాట్లాడండి.
ఇరవై సంవత్సరాలు అయింది మేడం. హలో,
హలో.
ఇరవై సంవత్సరాలు అయింది, ట్వంటీ ట్వంటీ ఇయర్స్ అయింది.
రైట్. సో నేను పదే పదే లైవ్లో చెప్తూ ఉంటాను, బట్ స్టిల్ అదే మిస్టేక్ చేస్తూనే ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ నేను చెప్పాల్సి వస్తుంది. మీరు ఫోన్ చేసినప్పుడు ఒక లైవ్ షోకి మీకు కాల్ వినపడాలి, మాట్లాడే వాళ్ళు వినపడాలి అని అంటే చిన్న ల్యాగ్ ఉంటుంది. సో వినపడట్లేదేమో, కాల్ కట్ అయిపోయిందేమో అని కాల్ కట్ చేయొద్దు. అండ్ అలాగే మీరు మాట్లాడాలనుకున్నది, మీరు అడగాలనుకున్న పాయింట్ని సూట్గా మీరు అడిగేస్తే అది మా దాకా రావడానికి ఒక వన్ టూ సెకండ్స్ టైం పడుతుంది కాబట్టి తిరిగి మళ్ళీ ఆన్సర్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా హలో అండి, బాగున్నారా, నమస్కారం, నేను పలానా పలానా చోటు నుంచి కాల్ చేస్తున్నాం ఇంత చెప్పేసరికి లాగ్ ఎక్కువైపోతుంది అనమాట. సో ఈ చిన్న విషయాన్ని గమనించుకోగలరు. ఈసారి కాల్ చేసినప్పుడు డైరెక్ట్గా మీ సమస్య ఏంటి అన్నది మీరు అడ్రస్ చేస్తే డెఫినెట్లీ మీకు అది హెల్ప్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. And right, coming to I U I, మన టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. మేడం, ఇప్పుడు పీసీఓడి ఉన్న వాళ్ళకి IUI ట్రీట్మెంట్ అనేది would that give a better result?
Yeah, so పీసీఓడిలో basic problem is about ovulation అండి. ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం కరెక్ట్గా జరగదు.
సో IUI యాక్చువల్లీ వీళ్ళకి not suggested because వాళ్ళ problem is about ovulation. So ovulation జరగడానికి మెడికేషన్స్ వాడితే సరిపోతుంది. బట్ ఎనీవేస్ మనం మెడికేషన్స్ వాడుతున్న cycle it's a monitored cycle. I U I కూడా చేస్తే సక్సెస్ రేట్ ఆ సైకిల్లో ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి యూజువలీ సజెస్ట్ అనమాట. సో ఐడియలీ పీసీఓడికి IUI is a requirement అని కాదు, బట్ IUI కూడా కంబైన్ చేస్తే ఆ సైకిల్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి it's usually suggested.
Right అండి. సో ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టకపోతే ఎన్నాళ్ళు వెయిట్ చేశాక ఒక couple should see a doctor, లేకపోతే ఈ IUI ఎప్పుడు అది suggested?
Yeah, so usually one year after regular unprotected intercourse and they are not having a pregnancy, uh, they have to see a doctor అండి. బట్ సర్టన్ సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు age of the female partner more than thirty five ఉన్నా, లేకపోతే నోన్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే వాళ్ళకి ఆల్రెడీ పీసీఓడి డయాగ్నోజ్ అయి ఉండి, లేకపోతే గర్భసంచిలో గడ్డలు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలిసి, లేకపోతే మేల్ పార్ట్నర్లో ఇంతకుముందు ఏమన్నా ప్రాబ్లం ఉండి వెరికోసీలు ఉండడము, లేకపోతే బీజం కిందకి జారకుండా ఉండడం, సర్జరీస్ ఏమన్నా అయ్యి ఉండడం, ఇలాంటివి ఉంటే six months is the limit అండి. సిక్స్ మంత్స్ పాటు వాళ్ళు ట్రై చేసి ప్రెగ్నెన్సీ రాకపోతే కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ని. ఫర్ IUI అంటే after how many years of marriage అనేది చూసుకుంటే earlier the better actually. So one year తర్వాత ఎవరికైనా కూడా మనం ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం. So maybe one year of unprotected intercourse pregnancy రావట్లేదు అండ్ వాళ్ళు కొన్ని క్రైటీరియా మీట్ అవుతున్నారు అంటే స్పర్మ్ కౌంట్ అట్లీస్ట్ ఐయుఐకి అడిక్వేట్గా ఉంది, మనకి ట్యూబ్స్ రెండు పేటెంట్ ఉన్నాయి, ఓవ్యులేషన్ అనేది అట్లీస్ట్ విత్ మెడికేషన్స్ అవుతుంది, మనం IUI సజెస్ట్ చేస్తాము. More than five years of marriage usually I U I success rate తగ్గుతుంది. సో ఇవన్నీ కూడా డెఫినెట్లీ కన్సిడర్ చేసి we go for individualized approach అనమాట.
ఇప్పుడు IUI ట్రీట్మెంట్ తీయించుకున్న తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని అనుకుందాం. For some known reasons, unknown reasons abortion జరిగింది అనుకుందాం. తిరిగి మళ్ళీ వాళ్ళు IUI చేయించుకోవచ్చా అండి?
Yeah, so this is a good question actually. ఇందాక కూడా ఒక పేషెంట్ అడుగుతున్నారు నాకు and they came for an I U I. సరే ఈసారి మాకు ఐయుఐలో ప్రెగ్నెన్సీ వస్తే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఐయుఐతోనే వస్తుందా అనేసి. But it's not that way అండి. IUI ఒకసారి చేసి నెక్స్ట్ టైం న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావచ్చు, IUI ఫెయిల్ అయ్యాక న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావచ్చు. సో ఎప్పటికైనా they can keep trying naturally also. But usually ఒకసారి ట్రీట్మెంట్కి వాళ్ళకి అవసరం పడింది అంటే ఫ్యూచర్లో కూడా ట్రీట్మెంట్ అవసరం పడవచ్చు. It depends on so many things అనమాట. Because ఇంకా ఏజ్ పెరుగుతుంది, ఇంకొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి డెఫినెట్లీ ట్రీట్మెంట్ అవసరం పడవచ్చు. బట్ అలా అని న్యాచురల్గా రాదు వాళ్ళు అసలు ట్రై చేయకూడదు అని అయితే కాదు.
సో IUI ట్రీట్మెంట్లో భాగంగా ఒకవేళ డాక్టర్ ఏమన్నా మెడిసిన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తే ఆ మెడిసిన్స్ వాడడం వల్ల ఫర్దర్గా ఫ్యూచర్లో ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఆస్కారం ఉందంటారా?
I U I is a very very safe procedure అండి. మనం జస్ట్ ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడానికి మెడికేషన్స్ ఇస్తాం అండ్ ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయడానికి కొన్ని మెడికేషన్స్ ఇస్తాం. సో ఈ ట్యాబ్లెట్స్ ఏ ట్యాబ్లెట్స్ వల్ల కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. సో ఆఫ్ కోర్స్ ఎగ్స్ ఎక్కువగా పెరిగితే there are some complications, అంటే మెయిన్గా ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్ అని అంటాం. బట్ మనం ప్రాపర్గా మానిటర్ చేసి అటువంటి సైకిల్స్ని క్యాన్సిల్ చేసి దానికి తగ్గట్టుగా కొన్ని వేరే ఇంజెక్షన్స్ ఇస్తే it's an absolutely very safe procedure. And of course minor risk of multiple pregnancy ఉంటుంది. అది యాజ్ అ డాక్టర్ నాకు రిస్క్ అనిపిస్తుంది, చాలామంది పేషెంట్స్కి అది చాలా ఇష్టము. But that is one one small complication also that we can expect అనమాట.
So public point of interest నుంచి మాట్లాడితే IUI చేయించుకున్నప్పుడు ఏమైనా జెండర్ తెలిసే ఆస్కారం ఉంటుందా?
యా, సో జెండర్ డెఫినెట్లీ తెలియదండి. ఐయుఐలో అసలు స్కోపే లేదు. ఇన్ఫ్యాక్ట్ ఐవీఎఫ్లో అట్లీస్ట్ మనం జెనెటిక్ టెస్టింగ్ ఆఫ్ ఎంబ్రియోస్ చేసి తెలుసుకోవచ్చు, but of course it's not legal in India. But I U I is more or less like a natural procedure. Egg release అయ్యే టైంకి స్పర్మ్స్ని గర్భసంచిలోకి ఎక్కిస్తాం, కానీ everything else beyond that is like a natural pregnancy. So hundred percent gender selection is not at all possible in I U I.
So ఇందాక మీరు చెప్పినట్లుగా IUI కనుక సే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఎన్ నెంబర్ ఆఫ్ సైకిల్స్ చేసిన తర్వాత ఇంకా ఆ కపుల్కి I U I is not working out అని అనుకున్నప్పుడు ఇంకా ట్రీట్మెంట్లో అదొక డెడ్ ఎండ్ లాగా చూడాలా, లేకపోతే they do still have many other options to explore అంటారా?
Yeah, so I U I is a very simple procedure అండి. Usually after three failed I U Is we proceed for an I V F. I V F is a very good option వీళ్ళకి. ఇప్పుడు ఐయుఐకే సూటబుల్ అయిన కపుల్ డెఫినెట్లీ ఐవీఎఫ్లో they have a good scope అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఎగ్స్ బాగానే ఉంటాయి ఎక్కువ శాతం, స్పర్మ్ అట్లీస్ట్ కొంచెం మినిమం కౌంట్ అన్న ఉంటుంది. కాబట్టి I V F is definitely the next better option. And in our center also after two three cycles of I U I if they don't succeed they have to we usually escalate them for an I V F అనమాట.
రైట్ అండి. అమరావతి నుంచి మధుసూదన్ గారు కాల్ చేశారు, లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. చెప్పండి మధుసూదన్ గారు.
హలో.
హలో.
ఆ, నమస్కారం అమ్మా. మా అమ్మాయికి పెళ్ళయ్యి
మధుసూదన్ గారు వినిపిస్తోందా అండి?
వినపడుతున్నది. మా కూతురికి పెళ్ళయి మూడు సంవత్సరాలు అయింది, ఇంకా సంతానం కలగలేదు.
అయితే ఇంకా కాల్ కనెక్ట్ అవ్వలేదు. సరే, ఇప్పుడు ప్రస్తుతం ఫార్టీ నైన్లో ఒక ఆఫర్ ఏదో నడుస్తున్నట్టుంది కదా మేడం?
యా, సో ప్రస్తుతానికి we are మన ఫర్టీ నైన్ అన్ని సెంటర్స్లో కూడా మనకి కన్సల్టేషన్ ఫ్రీగా చేస్తున్నాము and first scan for the lady ఫ్రీగా చేస్తున్నాము. అండ్ IVF అనే ట్రీట్మెంట్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కొన్ని కొత్త సెంటర్స్ ఓపెన్ అయిన సందర్భంగా and we had recently we had a World I V F Day celebrated on twenty fifth July. So ఇవన్నీ ఇవన్నిటి వల్ల we are doing a camp అనమాట.
ఐయుఐకి సంబంధించి మేడం ఈ ట్యూబ్ టెస్ట్ అంటే ఏంటండి? అసలు ఆ టెస్ట్ ఏదో రిక్వైర్మెంట్ అని చెప్తున్నారు. సో అసలు ట్యూబ్ టెస్ట్ అంటే ఏంటి, ఏ సందర్భాల్లో దాన్ని మనం చేయాల్సి ఉంటుంది?
Yeah, so tube test mandatory అండి IUI చేసే ముందు. ఎందుకంటే ట్యూబ్స్ ఓపెన్ ఉంటేనే మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ ఉంటుంది, లేదా IUI చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ట్యూబ్ టెస్ట్ అనే ప్రాసెస్లో మనం యూజువలీ యూట్రస్లోకి ఒక లిక్విడ్ అనేది పాస్ చేసి అది ట్యూబ్స్ నుంచి వచ్చి ఓవరీస్ దగ్గర పడుతుందా లేదా అనేది ఐదర్ స్కాన్లో చూడొచ్చు లేదా హెచ్ఎస్జి అనే ఎక్స్రే చేసి చూసుకోవచ్చు. సో ట్యూబల్ పేటెన్సీ చూడకుండా మనం ఎన్ని మెడిసిన్స్ వాడినా ఎన్ని ఐయుఐస్ చేసినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ట్యూబల్ బ్లాక్ ఉంటే మాత్రం I V F is the only option, I U I అసలు చేయడానికి అవకాశమే ఉండదు. కాబట్టి it is one of the most important test. Actually మనకి ఫీమేల్ పార్ట్నర్లో చేసే preliminary investigation scan and tubal patency test అనమాట.
రైట్. సో అసలు ఈ IUI ప్రొసీజర్ అనేది ఎలా చేస్తారు మేడం? అండ్ ఈ IUI ప్రొసీజర్ చేయడం కోసం ఒక పేషెంట్ని మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు, రెండు చెప్పండి.
Yeah, so I U I first of all prerequisites చూసుకుంటామండి. లైక్ ఓవులేషన్ అనేది పాసిబుల్లా, then మనకి ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా, అండ్ యూజువలీ కొన్ని ఇన్ఫెక్షియస్ డిజీజ్ స్క్రీనింగ్ కూడా చేస్తూ ఉంటాము, especially for the male partner, because sample మనం ప్రాసెస్ చేసి గర్భసంచిలోకి పంపిస్తున్నాం కాబట్టి మనము we should not in you know in put some infection into the lady again. So అవి ఇన్ఫెక్షియస్ స్క్రీనింగ్ అనేది చేసుకుంటాము. అండ్ యూజువలీ ఒక వన్ టూ మంత్స్ ప్రయర్ నుంచి if use some medications to improve the egg and sperms like antioxidants, that is also a good option. It's not a mandatory requirement, but చేయగలిగితే it's always better. And I U I process అనేది usually second day of menses రమ్మంటాము. ఆ రోజు స్కాన్ ఒకసారి చూసుకొని తనకి తగ్గట్టుగా టాబ్లెట్స్ అండ్ ఇంజెక్షన్స్ డోస్ అనేది పెడతాము. యూజువలీ ఒక వన్ వీక్ ఈ టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ వాళ్ళ ఇంట్లోనే వాడి తొమ్మిదో రోజు స్కాన్కి వస్తారు. ఆ రోజు ఎగ్ పెరిగిందా లేదా స్కాన్లో చూసుకొని if it is reach the correct size egg release అవ్వడానికి ట్రిగర్ ఇంజెక్షన్ ఇస్తాం. So injection usually night nine ఆ టైంకి తీసుకోమంటాము. So that one day gap ఇచ్చి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి హస్బెండ్ వచ్చి శాంపిల్ ఇస్తే దాన్ని మనం ప్రాసెస్ చేసి, అంటే స్పర్మ్స్ సెమెన్ శాంపిల్లో కదలిక ఉండే కణాలు మాత్రం సెపరేట్ చేసి అది మనము తనకి గర్భసంచిలోకి ఎక్కిస్తాం around thirty eight to forty hours. So I U I చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తను she has to lie down and ఆ తర్వాత she can go home, she can do her regular activities and fifteen days later medications ఇంట్లోనే వాడుకొని ప్రెగ్నెన్సీ టెస్ట్కి వస్తారనమాట. సో ఇది ప్రొసీజర్.
సో IUI చేసేటప్పుడు ఒక డోనర్ రోల్ ఎక్కడ కనిపిస్తుందండి మనకి, అండ్ ఆ donor పాత్ర ఎంతవరకు ఉండాలి?
Yeah yeah so donor I U I is a good option అండి when the husband has zero sperm count and they are not affordable for a testicular sperm retrieval, or their hormones and other investigations uh, suggest that you know మనం టెస్టిక్యులర్ రిట్రీవల్ చేసినా కూడా స్పర్మ్స్ దొరకడానికి అవకాశం తక్కువ ఉంది. లేదు మేల్ పార్ట్నర్కి కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ they do and అంటే నెక్స్ట్ జనరేషన్కి అది రాకూడదు అనుకున్నప్పుడు they can opt for a donor. Or కొంతమంది మేల్ పార్ట్నర్స్ హెచ్ఐవి పాజిటివ్ ఇలా ఉన్నప్పుడు మళ్ళీ మేల్ అంటే ఫీమేల్కి కూడా ఇన్ఫెక్షన్ రాకుండా డోనర్ ఆప్ట్ చేస్తూ ఉంటారు. So these are the various indications.
సో డోనర్స్ యూజువలీ మనకి ఏఆర్టీ బ్యాంక్ అనేది ఉంటుంది, అక్కడ అవైలబుల్ ఉంటారు. సో డోనర్ శాంపిల్స్ మనకి మన పేషెంట్ రిక్వైర్మెంట్ని బట్టి, అంటే usually we try to match certain physical characteristics like height, colour colour of the eyes and blood group, ఇలా మ్యాచ్ చేసుకొని మనం డోనర్ శాంపిల్ని ప్రొక్యూర్ చేసుకొని we can go ahead and do a donor I U I.
Right అండి. సో ఇందాక మీరు చెప్పినప్పుడు IUI ట్రీట్మెంట్ అయిన తర్వాత ప్రత్యేకంగా జాగ్రత్తల్లాగా, ప్రికాషన్స్ లాగా ఫుడ్ విషయంలో కానీ ఇంటర్ కోర్స్ విషయంలో కానీ ఏం ఉండక్కర్లేదు అని అన్నారు. కానీ ఫాలో అప్ మళ్ళీ ఎలా చేయాలి అంటే జాగ్రత్తగా ఉండడం in terms of maybe pregnancy వస్తే ఈ పర్టికులర్ పని వల్ల పోయిందే అన్నట్టు కాకుండా ఫాలో అప్ కేర్ఫుల్ గా వాళ్ళు ఎలా ఉంటే బెటర్ అవుతుంది situation?
Yeah, so there is no specific follow up అండి. అంటే ఇలా ఉంటే సిచ్యువేషన్ బెటర్ అవుతుంది అని మాకేమన్నా అనిపిస్తే we will tell them beforehand itself, so ఇలా చేయకండి అనేసి. So but of course fifteen days తర్వాత ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టెస్ట్, యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్కి రమ్మంటాము. And if it is positive, within one week we ask them to come for a scan, because even in I U I sometimes we get ectopic pregnancies. So first and foremost sac అనేది యూట్రస్లో ఉందా లేదా, హార్ట్ బీట్ వచ్చిందా లేదా అనేది రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తాం. But all that aside, a healthy lifestyle always improves the outcome for any procedure. So టైంకి తినడం, నైట్ అట్లీస్ట్ ఒక సిక్స్ అవర్స్ అన్ఇంటరప్టెడ్ స్లీప్ ఉండడం, eating healthy food and reducing your stress. అంటే ఐయుఐకి కూడా చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారు ఆ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసే వరకు. అండ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగిటివ్ వస్తే మేము ఎంత టెన్ పర్సెంట్ అని చెప్పినా చాలా డిసప్పాయింట్ అవుతారు. So managing or coping with stress is very important. You can go for yoga, meditation, some good music, whatever it is. So stress management is very very important, and taking your medications regularly on time అనమాట. సో సింపుల్ టిప్సే ఇది, IUI కనే కాదు, anybody for that matter. And having regular intercourse అండి, at least two three days once husband wife intercourse ఉండడం చాలా important, because that will improve the quality of the sperms and improves the chances of pregnancy also.
Right అండి. అంటే IUI గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. I U I in case defined cycles లో ఒకవేళ రాలేకపోయినా కూడా మేడం చెప్పినట్లుగా స్ట్రెస్ అవ్వాల్సిన పని లేదు. ఒక బెటర్ లైఫ్ స్టైల్ని ఆప్ట్ చేసుకొని ఒక ప్రాపర్ డాక్టర్ సలహా తీసుకుంటూ you can still have keep on trying అని చెప్పాలా, లేకపోతే సక్సెస్ఫుల్ ట్రయల్స్ అని చెప్పాలా, కంక్లూడ్ చేయడానికని కాదు, but still never give up అన్నది మాత్రం నేను చెప్పగలను, అంటిల్ అండ్ అన్లెస్ ఒక మంచి డాక్టర్ మీ వెంటుంటే వరకు. సో ఇది ఇవాల్టి మార్గం. Thank you so much madam. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.